కంటకాపల్లి గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామివారి తీర్థ మహోత్సవ వేడుకలు గ్రామ సర్పంచ్ మదీనా లక్ష్మి, అప్పలరమణ దంపతులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి స్వామివారికి ధూపదీప నైవేద్యాలను సమర్పించి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. డ్యాన్స్ బేబీ డ్యాన్స్, కోలాట ప్రదర్శన వంటి వినోద కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. చెప్పండి.
కంటకాపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి తీర్థ మహోత్సవం సందర్భంగా ఉదయం నుంచి స్వామివారికి ధూపదీప నైవేద్యాలు మరియు మంగళవాద్యాలతో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే సాయంత్రం డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అనే ప్రోగ్రాం ప్రదర్శిస్తాం. అలాగే గ్రామస్తులందరూ, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలందరూ కలిపి ఈ యొక్క వీరాంజనేయ స్వామి తీర్థ మహోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నాం. అ- అదేవిధంగా కంటకమాంబ శ్రీ కంటకమాంబ కోలాటం గ్రూప్ వారిచే కోలాటం కూడా మరియు ఆ, ప్రదర్శించబడును. కావున ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి దివ్యంగా ప్రద- ఆ, దివ్యం చేస్తారని కోరుచున్నాం. అలాగే ఈ కంటకాపల్లి పంచాయతీ ప్రజలందరూ కూడా శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి వారి తీర్థం సమాహం సందర్భంగా అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News యాడ్స్ పొందండి.